నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఐదు దశాబ్దాల పాటు అక్కడి నుంచి దేశ రాజకీయాలు నడిపించినటువంటి Congress పార్టీ తన అడ్రస్ను మార్చుకోబోతోంది. అంటే కేంద్ర కార్యాలయాన్ని కూడా షిఫ్ట్ చేయనుంది. ఆల్ ఇండియా Congress పార్టీ ప్రధాన కార్యాలయం అక్బర్ రోడ్ నుంచి కోట్ల మార్గంలో నిర్మించినటువంటి కొత్త బిల్డింగ్కు మారబోతోంది. నైన్ ఏ కోట్ల రోడ్డు వద్ద ఇందిరాగాంధీ భవన్ నిర్మాణం పూర్తి కావడంతో ప్రారంభోత్సవానికి ఏర్పాట్లు చేశారు. Congress పార్టీ జాతీయ ప్రధాన కార్యాలయానికి కొత్త పేరు, కొత్త చిరునామా నైన్ ఏ కోట్ల రోడ్లో ఉన్నటువంటి ఇందిరాగాంధీ భవన్గా నామకరణం చేశారు. ఢిల్లీలోని ఇరవై నాలుగు అక్బర్ రోడ్లో ఉన్న ఈ ఆఫీస్ నుంచి ఈ నెల పదిహేనవ తేదీన పార్టీ కార్యాలయం మారబోతుందని ఆ పార్టీ నేతలు బుధవారం వెల్లడించారు. Congress పార్లమెంటరీ పార్టీ చైర్పర్సన్గా ఉన్నటువంటి సోనియా గాంధీ ఈ నెల పదిహేనవ తేదీన ఉదయం పది గంటలకు పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, లోక్సభలో ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి రాహుల్ గాంధీ సమక్షంలో ఈ ఆఫీసును లాంఛనంగా ప్రారంభించబోతున్నారు. ప్రస్తుతం ఏఐసీసీ ప్రధాన కార్యాలయంగా సేవలు అందిస్తోంది ట్వంటీ ఫోర్లో ఉన్నటువంటి ఆ భవనం. అయితే ఢిల్లీలోని పాలనా కేంద్రానికి అత్యంత సమీపంలో ఉంటుంది. ఆ ప్రాంతంలో పాలనా భవనాలన్నిటితో పాటుగా పాలకులు, ఉన్నతాధికారులు నివాస సముదాయ భవనాలు మాత్రమే ఉంటాయి. అదే ప్రాంతంలోనే ప్రభుత్వ బంగ్లాలు, ఏఐసీసీ ప్రధాన కార్యాలయం ఉంది. ఇదే మాదిరిగా లెవెన్ అశోక్ రోడ్ బంగ్లాలోనే బీజేపీ కొన్ని దశాబ్దాల పాటు ప్రధాన కార్యాలయంగా మార్చుకొని వినియోగించుకుంది. సో ఇప్పుడు ఆ ప్రాంతంలో రాజకీయ పార్టీల కార్యాలయాలపై సుప్రీంకోర్టు అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ ఇచ్చినటువంటి ఆదేశాల తర్వాత దీన్ దయాళ్ ఉపాధ్యాయ మార్గులో వివిధ రాజకీయ పార్టీలకు స్థలాలను కేటాయించారు. ఈ క్రమంలో బీజేపీ తమకు కేటాయించినటువంటి స్థలంలో అత్యాధునిక సదుపాయాలతో భవనాన్ని నిర్మించుకొని పార్టీ కార్యాలయాన్ని లెవెన్ అశోక్ రోడ్ నుంచి దీన్ దయాళ్ ఉపాధ్యాయ మార్గుకు మార్చుకుంది. అయితే బీజేపీ కన్నా చాలా ఏళ్ల క్రితమే Congress పార్టీకి కూడా డీడీయూ మార్గులో తమకు కేటాయించినటువంటి స్థలంలో భవన నిర్మాణం చేపట్టింది. రెండు వేల తొమ్మిదిలో చేపట్టినటువంటి నిర్మాణ పనులు రెండు వేల పద్నాలుగు తర్వాత పార్టీ అధికారాన్ని కోల్పోవడంతో నత్తనడకన పనులు సాగాయని చెప్పాలి. ఇప్పుడు పూర్తి కావడంతో అక్కడి నుంచి కార్యకలాపాలను కొనసాగించాలని Congress పార్టీ నిర్ణయించింది. ఏఐసీసీ కేంద్ర కార్యాలయంగా కోట్ల మార్గంలో నిర్మించినటువంటి భవనం స్పష్టంగా మారుతుంది. దేశంలో Congress పార్టీ అంటే అక్బర్ రోడ్ అనేలా రాజకీయాలు నడిచాయి. ఏఐసీసీ కేంద్ర కార్యాలయంలో ఉన్నటువంటి నిర్ణయాలన్నీ అమలు చేస్తారన్నది జగమెరిగినటువంటి వాస్తవం. అధికారంలో ఉన్నప్పుడు ఏ చిన్న నిర్ణయమైనా ప్రస్తుతం ఉన్నటువంటి ఈ భవనం కేంద్రంగానే నడిచింది. అయితే నూట ముప్పై తొమ్మిది ఏళ్లకు పైగా చరిత్ర కలిగినటువంటి Congress పార్టీ పంతొమ్మిది వందల నలభై ఏడులో దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ఢిల్లీ నగరాన్ని రాజధానిగా ఎంచుకుంది. అప్పుడు ఢిల్లీలోని జంతర్ మంతర్ సమీపంలోని సెవెన్ జంతర్ మంతర్ భవనాన్ని పార్టీ కార్యాలయంగా మార్చుకుంది. ఇక పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో పార్టీ చీలిక రాగా ఇందిరాగాంధీ నేతృత్వంలో పార్టీ తాత్కాలిక భవనాల్లో కొన్నాళ్ళు పార్టీ కార్యకలాపాలను నడిపింది. ఎమర్జెన్సీ తర్వాత జరిగినటువంటి ఎన్నికల్లో ఘోర పరాజయం తర్వాత పార్టీని కొనసాగించేందుకు ఇందిరాకు పార్టీ ఆఫీస్ కూడా లేని పరిస్థితి నెలకొంది. ఆ టైంలో ఆనాడు ఎంపీగా ఉన్న గడ్డం వెంకటస్వామి, అంటే కాక తెలంగాణకు చెందినటువంటి నేత, తనకు అధికారికంగా కేటాయించినటువంటి అక్బర్ రోడ్లో ట్వంటీ ఫోర్ నెంబర్ బంగ్లాను పెద్ద మనసు చేసుకుని పార్టీ ఆఫీస్ కోసం ఇందిరాకి ఇచ్చారు. సో నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో ట్వంటీ ఫోర్ అక్బర్ రోడ్లో ఉన్నటువంటి బంగ్లాను పార్టీ ప్రధాన కార్యాలయంగా ఎంచుకుంది. ఈ విషయాన్ని దివంగత మాజీ రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ సంకీర్ణ సంవత్సరాలు అనే పుస్తకంలో కూడా తెలిపారు. అప్పటి నుంచి ఈ బంగ్లాయే ఏఐసీసీ హెడ్ క్వార్టర్గా సేవలు అందిస్తూ వస్తుంది. ఈ బంగ్లాకు ఆనుకొని పక్కనే ఉన్నటువంటి టెన్ జన్పథ్లోనే సోనియా గాంధీ రాజకీయాలకు వచ్చిన తర్వాత ఆమెకు నివాస భవంతిగా కేటాయించారు. ఇప్పటికీ ఈ భవనంలోనే సోనియా గాంధీ నివాసం ఉంటున్నారు. ఇక యూపీఏ ప్రభుత్వ హయాంలో పక్క పక్కనే ఉన్నటువంటి టెన్ జన్పథ్, అక్బర్ రోడ్లో ఉన్నటువంటి బంగ్లాలు కీలక వ్యవహారాలకు, నిర్ణయాలకు కేంద్ర బిందువులుగా మారాయని చెప్పాలి. సో ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావానికి సంబంధించినటువంటి అనేక చర్చలు, నిర్ణయాలు కూడా ఈ జంట భవనాలే వేదికలయ్యాయి. అక్కడి నుంచి దేశ రాజకీయాలు నడిచాయి. దేశ పరిపాలనా నిర్ణయాలు సైతం ప్రస్తుతం భవనం కేంద్రంగా కొనసాగాయి. ఇక పార్టీ పరంగా గాను ఆనాడు అధికారంలో ఉన్నప్పుడు ప్రభుత్వ విధానాలపైన కూడా సంచలన నిర్ణయాలన్నీ కూడా ఇక్కడి నుంచే తీసుకున్నారు. సో ఆ జంట భవనాలు కేంద్రంగా రాజకీయాలు సాగినటువంటి తరుణంలో పివి నరసింహారావు, మన్మోహన్ సింగ్ లాంటి నేతలు ప్రధానిగా సేవలు అందించారు. Congress పార్టీ కొత్త భవనానికి చిరునామా సమస్య మారడంతో దానికోసం రూట్ కూడా మార్చారు. పార్టీ కొత్త ఆఫీస్ భవనం నిర్మించింది దీన్ దయాళ్ ఉపాధ్యాయ మార్గంలోనే కావడంతో దాని చిరునామా కూడా అదే అవుతుంది. అయితే పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ్ బీజేపీ సిద్ధాంతకర్తల్లో ఒకరు. అలాంటి నేత పేరున్నటువంటి అడ్రస్లో కార్యాలయం ఉండటాన్ని ఇష్టపడనటువంటి Congress పార్టీ Congress పార్టీ అగ్రనాయకత్వం వెనుక ద్వారం గుండా రాకపోకలు సాగించేలా కూడా ఏర్పాట్లు చేసింది. ఆ రూట్ కోట్ల మార్గులో వస్తుంది. ఫలితంగా అడ్రస్ దీన్ దయాళ్ మార్గ్ కాకుండా కోట్ల మార్గ్గా పేరు మారుతుంది. సో ఇప్పుడు వెనుక ద్వారాన్ని ప్రధాన ఎంట్రీగా మార్చడంతో నైన్ ఏ కోట్ల మార్గ్ ఇప్పుడు ఆ బిల్డింగ్లో అధికారిక అడ్రస్గా ఏఐసీసీ కార్యాలయానికి మారబోతుంది. మొత్తం ఆరు అంతస్తులో నిర్మించినటువంటి ఈ భవనంలో అత్యాధునిక సౌకర్యాలను తీర్చిదిద్దారు. ఈ నెల పదిహేను ప్రారంభోత్సవం కార్యక్రమానికి దేశవ్యాప్తంగా పార్టీ చెందినటువంటి నాలుగు వందల మందికి పైగా కీలక నాయకులు ఏఐసీసీ నూతన కార్యాలయ ప్రారంభోత్సవానికి హాజరయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. For more videos please watch hashtag U.